ఢిల్లీలో బీజేపీ విజయం, పురంలో కూటమి సంబరం. హిందూపురం పట్టణంలో కూటమి నాయకులు ఢిల్లీ ఎన్నికలలో బీజేపీ విజయం సందర్భంగా అంబేద్కర్ సర్కిల్లో సంబరాలు చేశారు. 27 సంవత్సరాల తర్వాత బీజేపీ ఢిల్లీ ఎన్నికలలో ఘన విజయం సాధించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ బాణసంచా పేల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. హిందూపురం పట్టణ బీజేపీ అధ్యక్షుడు ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి municipal chairman DE Ramesh Kumar, Janasena party incharge Akula Umesh, Tirupati జిల్లా బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ పీడి పార్థసారథులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ రమేష్ కుమార్ మాట్లాడుతూ ఢిల్లీలో కేజ్రీవాల్ను క్రేజ్ను కూల్ చేసినటువంటి పార్టీ బీజేపీ అని ఆయన అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో కూడా విజయం సాధించినందుకు ఆయన అభినందనలు తెలిపారు. దేశంలోని అన్ని రాష్ట్రాలలో బీజేపీ విజయం సాధించాలని ఆయన ఆకాంక్షించారు. ప్రపంచ దేశాలలో భారతదేశం సుస్థిర స్థానాన్ని పొందే విధంగా ప్రధాని మోదీ పరిపాలన చేస్తున్నారని ఈ సందర్భంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం పార్థసారథి మాట్లాడుతూ ఢిల్లీ ఎన్నికలలో ఘన విజయం సాధించిన భారతీయ జనతా పార్టీకి అభినందనలు తెలియజేశారు. లిక్కర్ స్కామ్లో అవినీతికి పాల్పడిన కేజ్రీవాల్ ప్రభుత్వానికి ఢిల్లీ ప్రజలు తగిన బుద్ధి చెప్పారని ఆయన అన్నారు. ఆకుల ఉమేష్ మాట్లాడుతూ ఇంతటి ఘన విజయాన్ని పొందినటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో madam Varaprasad, municipal councillor Satish Kumar, Durga Naveen, KV Chalapathi, Tirumalesh, Shankar, Janasena, Chakri, Kollakunta Sekhar, TK Babu, Divakar Naidu, Mohan, Ramya, Mahesh, Bandi Kishtappa, Sunil Kumar, Sekhar, Venkatramireddy, Badri, Sunil Kumar, Satlapalli Kishtappa, Srinivasulu, Chiranjeevi, Naresh Kumar, Subrahmanyam, Nagaraju, Naveen, Keerthi, Prasad, Pathalinga, Lakshminarayana, Sriramulu తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వంలో భారతదేశం దేదీప్యంగా వెలగాలంటే అన్ని రాష్ట్రాల్లో కూడా కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వాలే ఉండాలి. అదేవిధంగా ప్రపంచ దేశాల చిత్రపటంలో భారతదేశానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చినటువంటి గొప్ప దేశభక్తుడు మన నరేంద్ర మోడీజీ గారికి మరోసారి అభినందన తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రం కూడా అన్ని విధాల అభివృద్ధి చెందుతుంది. కలిసికట్టుగా ఉండి భారత ప్రజల యొక్క అభివృద్ధి సంక్షేమానికి కాంక్ష కూటమి ప్రభుత్వం కలకాలం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. జై మోడీజీ, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై బాలయ్య.